దేవుని బిడ్డలారా, దేవుని నిబంధన నీతో చేయాలి. పరలోకమందున్న దేవుడు భూమి మీద ఉన్న ఒక మట్టి మనిషితో ఒక నిబంధన చేయాలంటే ఆ దగ్గర తునమ పనమ క్వాలిటీ ఉండాలిగా. నేను చెప్తాను, ఈరోజు నీతో అయిపోవటం కాదు, నీకు నీ పిల్ల పిల్ల తరములకు దేవుని నిబంధన స్థిరపరచబడాలి. ఒక నిబంధన గల కుటుంబంగా భూమి మీద మీరు బతకాలి. అబ్రహాముతో దేవుడు నిబంధన చేసిన అనే వాక్యం మీరు చదివారు కదా. ఎప్పుడు, ఎక్కడ, ఎలా అసలు అబ్రహాముతో మాట్లాడినట్టు ఈ మాటలు ఇచ్చినట్టు ఎక్కడ కనపడింది మీకు? నా ముఖంలో ఉండే స్టోరీ అంతా మీకు చెప్తాను వివరంగా, సింపుల్గా, పెద్ద గొడవ ఏమీ లేదు. అబ్రహాము గారు తన గుడారంలో ఉన్నాడు. దేవుడు ఆ గుడారం లోపలికి వచ్చాడు. ఆకాశ మహాకాశాల పట్టజాల దేవుడు చిన్న గుడిసెలోకి వచ్చాడు. అబ్రామా, భయపడకు, నీ బహుమానం అత్యధికమగును. ఎందుకులేండి, ఏమి ఇస్తే ఉపయోగం ఉందండి, వారసుడు ఎవరు లేడు, ఏమి లేదు, ఆ దమస్కు దాసు ఎలియాజరే పట్టుకుపోతాడు, ఎందుకు ఇచ్చింది చాలు, ఇంకా ఇంకో ఇచ్చేస్తాం, మాకేం వద్దులే అన్నాడు. అటు కాదు నాన్న, నేను నీకు ఇస్తాను కదా అన్నాడు. ఏం లేండి, మాకు పెద్ద ఇంట్రెస్ట్ ఏం లేదు అన్నాడు. చేయి పట్టుకుని బయట తీసుకొచ్చి, రే లెక్కట ఆకాశ నక్షత్రాలు అన్నాడు. అయ్య బాబాయ్, నేను లెక్క పెట్టలేనాడు. సముద్ర పుట్టుకు తీసుకెళ్ళి ఇసుకను లెక్క పెట్టమన్నాడు. అయ్య బాబాయ్, నీకింత సంతానం ఇస్తాను అన్నాడు. టక్కుమని అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచమని నమ్మేశాడంతే. నువ్వు చెప్పావు కదా, ఓకే నేను నమ్ముతున్నాను అన్నాడు. నీ సంతానానికి ఇట్లా ఇస్తాను అట్లా ఇస్తాను. నాకేమైనా సూచన ఉందా అన్నాడు. అయితే నాకు ఒక బలి అర్పణ చేయి. టకటక 3 ఏండ్ల పెయ్య, 3 ఏండ్ల కోడ ఎన్ని పట్టుకొచ్చాడు, వధించాడు. నరికి దీని సగం మాంసం ఇటు జరిపి ఇటు మధ్యలో 3 ఏండ్ల పెయ్యను 3 ఏండ్ల గొర్రె పిల్లను వధించి సగానికి వాటిని జరిపి మధ్యలో పెట్టి పెట్టాడు. నీతో మాట్లాడతానన్నాడు. ఈ బలి అర్పణ చేయమని చెప్పాడు. చేతులు కత్తి ఉంది, ఎదుర్కొంటే దేవుడు ఉన్నాడు, వధించబడ్డ పశువుల కళేబరం ఉంది, ఖండించబడ్డ మాట మధ్య రక్తంతో మధ్యలో త్రోవ ఉంది. అకస్మాత్తుగా అబ్రహాం నిద్ర వచ్చింది. ఎవరికి నిద్ర వస్తుందా? అది వచ్చిన నిద్ర కాదు, అనస్థీషియా. దేవుడు పడుకోబెట్టాడు. సడన్గా దేవుడు నిద్ర కలుగజేశాడు. అట్లయిపోయాడు. అతని కలలో రాజుచున్న పోగి అగ్ని ఆ వధించబడ్డ కళేబరముల మధ్య నడుచుకుంటూ వెళ్ళిపోయిందంట. తులిపల్లి వేశాడు. ఎదురుకుండా దేవుడు ఉన్నాడు. యెహోవా అబ్రాహాముతో నిబంధన చేశాడు. నీకు అర్థమైందా? ఎట్లా చేశాడు దేవుడు నిబంధన? మాటతోనా, సంతకంతోనా, పేపర్తోనా? కాదు. ఖండించబడ్డ కళేబరముల మధ్య స్వయముగా తాను నడుచుట ద్వారా సంతకం చేశాడు. నిబంధన చేసే పద్ధతుల్లో ఒకటి ఖండించబడ్డ కళేబరముల మధ్య నడవడం. It's one of the way of making covenant with somebody. Amen. దాని అర్థం ఏంటంటే, నేను నీతో మాటిస్తున్నాను, నేను ఒకవేళ మాట తప్పితే ఈ పశువులాగా నేను కూడా నరికబడి చచ్చిపోతాను అని అర్థమట. యిర్మీయా గ్రంథం చూడండి, ఆ మాట అక్కడ ఉంది. యిర్మీయా గ్రంథం 34:19.
నిబంధన మాటలు నెరవేర్చక దానిని అతిక్రమించు వారిని తాము రెండు భాగములుగా కోసి వాటి మధ్య నడిచిన దూడతో సమానులుగా చేయుచున్నాను. అనగా యూదా అధిపతులను, యెరూషలేము అధిపతులను, రాజ పరివారములోని వారిని, యాజకులను, దేశ జనులందరినీ ఆ దూడ యొక్క రెండు భాగముల మధ్య నడిచిన వారిని అందరినీ ఆ దూడతో సమానులుగా చేయుచున్నాను.
ఇప్పుడు నిబంధన మీరితే ఏమిటట? నిబంధన మీరితే ఏమిటట? ఎవడైతే వధించబడిన ఖండించబడ్డ దూడ మధ్యలో నడుస్తాడో ఆ నడిచినోడు గనక నిబంధన మీరితే ఆడు కూడా ఆ దూడ వలె అవుతాడు. అంటే వాడిని కూడా నరికి పారేస్తాడు. ఇప్పుడు అబ్రహాము గనక ఖండించబడ్డ కళేబరముల మధ్యలో నడిస్తేనే ఏం చేసినట్టు? నిబంధన చేసినట్టు. అలాగని చేస్తే అబ్రహాము తర్వాత ఎవరు దారి తప్పే అవకాశం లేవా? మనుషులే కదా, బలహీనులే కదా, దారి తప్పొచ్చుగా. అప్పుడు ఏమవుతారు వాళ్ళు? నడిమికి ఖండించబడి చచ్చిపోతారా? అందుకని దేవుడు అబ్రహాము నడిచేస్తాడు. ఇప్పుడు ఖండించాడు, నడవాలి. ఇప్పుడు తక్కువ అతని గాని పెట్టి అతని ప్లేస్లో దేవుడు నడిచాడు. ఆ అగ్ని ఎవరో ప్రభు అయిన దేవుడే, ఆయన దహించు అగ్ని అయి ఉన్నాడు. ఆ ప్రభు అబ్రహాం బదులు నడిచాడు. ఇప్పుడు ప్రజలు నిబంధన మీరారు కాబట్టి యేసుక్రీస్తు వధించబడ్డాడు. ఆ ప్లేస్లో ఎవరు చావాలి? అబ్రహాం చావాలి. ఎలాగీళ్ళు దారి తప్పుతారు, పనిష్మెంట్ ఎవరికి వస్తుంది? అందుకని అబ్రహాం తప్పించి నడిచి, నానా నీతో నిబంధన చేశాను రా, నువ్వు ధైర్యంగా ఉండు. ఆ దేవుని ప్రేమ నువ్వు ఆలోచించగలవా? మహాపరిశుద్ధులు భక్తులు అలిసిపోయారు ఆ ప్రేమను వర్ణించలేక. అంటే తన తరపున సంతకం తనే పెట్టాడు, మన తరపున కూడా ఆయన పెట్టాడు. ఎవడైనా పెడతాడట? ఎవడైనా పెడతాడా? 100% రిస్క్ తనలో తాను భరించి సేఫ్ జోన్లో మనల్ని పెట్టాడు. ఇప్పుడు ఇదంతా కూడా the way how God made the covenant with people. దేవుడు తన ప్రజలతో నిబంధన ఎలా చేశాడు? ఆమేన్. అంటే ఒక బలి అర్పణ ద్వారా, ఖండించబడిన ద్వారా, మధ్యలోకి రావటం ద్వారా దేవుడు ఏం చేశాడు? ఏమని నిబంధన చేశాడు? నాన్న, నీ ప్రజలు కొన్ని పొరపాట్లు చేసినప్పుడు ఏమన్నా శ్రమలోకి వెళ్తారేమో, కానీ నేను మళ్ళీ విడిచిపెట్టను, మరలా తీసుకొస్తాను, వారికి వాగ్దానం చేసి ఇస్తాను అని దేవుడు ఎవరికి చేశాడు? Abraham. It is not just promise, it's a covenant. అదొక వాగ్దానం కాదు, నిబంధన. దాంట్లో ప్రభు నిలబడ్డాడు, దాంట్లో ప్రభు సంతకం పెట్టాడు. తేడా వస్తే పనిష్మెంట్ ఆయన మీద వేసుకుంటే ఇష్టపడ్డాడు. ఇలాంటి నిబంధనలు దేవుడు అందరితో చేశాడా? చేయలేదా? దేవుని విషయములు ఎందు ఆసక్తి కలిగిన ఫినేహాసుతో చేశాడా? దేవుని కొరకు తన స్వజనమును, బంధుమిత్రుల్ని, ప్రాంతములను వదులుకున్న అబ్రహాముతో చేశాడా? ఆమేన్, ఆమేన్. దేవుడు పంపించమనడని ప్రాణం పెంచుకున్న ఇష్మాయేలును కూడా పంపించేసినందుకు అబ్రహాముతో చేశాడు.
దేవుడు నాతో కూడా ఒక నిబంధన చేయాలి. దేవుడు నాతో ఇప్పుడు నిబంధన చేశాడు అనుకోండి, నా పిల్లల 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 తరఫు సేఫ్ జోన్లో ఉన్నట్టు. LIC 100 పాలసీలు కట్టిన దానికంటే ఎక్కువ ఖచ్చితంగా నా పిల్లలకి డోకా ఉండదు. ఏమో రేపు పరిస్థితి ఎలా ఉంటాయో, వాళ్ళు దేవునికి లోపడతారా లేరో, వాళ్ళు ఎట్లా బ్రతుకుతారో, ఎందుకన్నా మంచిది నేను దేవునితో ఒక నిబంధనలో బతికితే అది నా పిల్లలకి ఆశీర్వాదకరంగా ఉంటుంది అనే అవగాహన ప్రతి తల్లికి ప్రతి తండ్రికి రావాలి. ఏదో కార్డు కొనుక్కోవటం, ఏదో సీసా కొనుక్కోవటం, గుడ్డ ముక్కలు కొనుక్కోవటం కాదు, దేవునితో నిబంధన చేయండి. దేవునితో నిబంధన సంబంధంలోకి రండి. అది మీ పిల్లల భవిష్యత్తుకి ఎంత ఆశీర్వాదకరం తెలుసా? ఎంత దీవించబడతారు తెలుసా? ఒకవేళ బుద్ధి గడ్డి తిని పొగరబోతలే ప్రవర్తించి దేవునికి విరోధంగా చేస్తే వాళ్ళకు బుద్ధి వచ్చేలాగా కొడతారు తప్ప వాళ్ళని సావనివ్వడు, వాళ్ళు వదిలిపెట్టడు. ఎందుకంటే నీతో ఉన్న నిబంధనలు బట్టి. ఆడికైతే ఆయన చంపేయాలి అసలు చేసిన పనికి. నీ ముఖం చూసి ఆపుతాడు. నిన్ను చంపేద్దామంది కానీ మీ నాన్నకి మాట ఇచ్చాను రే కుదురుగుండు. ఎన్నిసార్లు అబ్రహాంతో దేవుడు చేసిన నిబంధనను బట్టి ఇశ్రాయేలు దేవుడు ఆశీర్వదించాడు. అందుకే నేను అంటున్నాను, వాగ్దానాల దగ్గర ఆగద్దు. దేవుడు మనకి ఎన్నో వాగ్దానాలు ఇచ్చాడు. ఒక్కసారి దేవుడు మనతో నిబంధన చేయాలి. ఆశపడితే చేస్తాడా? అర్హత సాధించాలి.